Yeah, okay, right, thank you very much Sudhakar గారు. ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం ఒకసారి సుధాకర్ శర్మ గారి దగ్గరికి వెళ్దాం. సుధాకర్ శర్మ గారు, ఇప్పుడు సుధాకర్ గారు చాలా క్లియర్గా చెప్పారు. అంటే ఏదైతే అపోహలు మాత్రమే, స్పెక్యులేషన్స్ మాత్రమే, స్పెక్యులేషన్స్ మీద ఆధారపడి అక్కడ ఏదేదో జరుగుతుంది, ఎక్కడ భూతద్దంలో చూపెట్టి అనేక మార్లు మన విద్యార్థులకు భయాందోళనకు గురి చేస్తున్న ఈ మీడియాను చాలా స్పష్టంగా మనం శుభకర్ గారి ద్వారా విన్నాం. Is one of the best consultancy. I think that he has given a very good information. So what is your opinion on it, sir?
Thank you Jameelji. ముఖ్యంగా శుభకర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా క్రిస్ప్గా, బ్రీఫ్గా ఉన్నా కూడా చాలా ఇన్ఫర్మేటివ్గా, ఇంటలెక్చువల్గా ఉంది కాబట్టి అది ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కు అలాగే పేరెంట్స్కు ముఖ్యంగా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా యుఎస్ ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మనం చూస్తుంటే అవి చాలా దుందుడుకు చర్యలుగా మనం భావించవచ్చు. ఎందువల్ల అంటే అమెరికా ఫస్ట్ అనేటువంటి ఒక నినాదంతో పవర్లోకి వచ్చినటువంటి ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఒక సిరీస్ ఆఫ్ డెసిషన్స్ ఎలా ఉన్నాయంటే వాటికి ఒక సరైనటువంటి ఆలోచన విధానం ఉన్నట్టు మనకు ఎక్కడా కూడా కనిపించడం లేదు. ముఖ్యంగా ఈ సందర్భంలో ఒక ప్యాటర్న్ ఒకటి గుర్తుపట్టడం జరిగింది, అది మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను. ఏషియా అనేటువంటిది ఈ మధ్యకాలంలో చూస్తే ఒక అత్యున్నతమైనటువంటి అద్వితీయమైనటువంటి ఒక ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నటువంటి కాంటినెంట్గా మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సూపర్ పవర్స్ అయినటువంటి China, America, China and India, ఈ రెండిటి విషయంలో అమెరికా నిజంగానే భయపడుతోందని అనిపిస్తోంది. ఎందువల్ల అంటే ఇప్పుడు చైనాపై ఉన్నటువంటి టారిఫ్స్ మనం ఈ మధ్య ఒక చర్చా కార్యక్రమంలో చూసాం. ఎకనామిక్ పవర్గా చైనా ఎదుగుతున్నటువంటి ఆ నేపథ్యాన్ని చూసినటువంటి అమెరికా దాని మీద ఎన్ని రకాలైనటువంటి టారిఫ్స్ వేసింది. 125% చైనా వేస్తూ ఉంటే దాన్ని తట్టుకోలేక అది 145% దాకా తీసుకువెళ్ళిందంటే అది నిజంగా అమానుషమని చెప్పాలి. అటువంటి చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మనం ఇంకొక ప్యాటర్న్ కూడా గుర్తుపట్టాలి. America is afraid of the Indian intellect అని నేను అనుకుంటాను. ఎందువల్ల అంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ విషయంలో అమెరికా నిజంగానే భయపడుతోంది. ఒక ఎడ్యుకేషన్ పవర్గా ఉన్నటువంటి ఇండియా నుంచి వచ్చేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా they are outplaying every other student from across the world. మనం ఇంటలెక్చువల్ సినేరియో కనుక తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ యొక్క పర్ఫార్మెన్స్ ఎంత అద్భుతంగా ఉందంటే వాళ్ళకి ఎవరూ పోటీ వచ్చేటువంటి నేపథ్యం కూడా లేదు. అందువల్లే Americans are really afraid of losing their native jobs, indigenous opportunities. ఈ నేపథ్యంలో ఇండియన్ స్టూడెంట్స్ మీద కొన్ని రకాలైనటువంటి భయాన్ని కలిగించి అలాగే F1, M1 వీసాస్ను, అలాగే H1B visa కన్వర్షన్లోను, క్యాప్ గ్యాప్ విషయంలోను, అలాగే ఇప్పుడు మన ఫ్రెండ్ చెప్పినట్టు, శుభకర్ గారు చెప్పినట్టు అక్కడ 3 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటేమో ఓపీటీ, ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఒకటి, రెండవది ఓపీటీ విత్ స్టెమ్, అంటే science, technology, engineering and mathematics, that is called STEM అంటారు. అలాగే సిపిటి కూడా ఉంది, కరిక్యులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్. ఈ మూడు విభాగాల్లో నిజంగా మన స్టూడెంట్స్ అక్కడ రియల్ టైంలో వాళ్ళే నాలెడ్జ్ అయితే థియరటికల్గా యూనివర్సిటీస్లో గెయిన్ చేశారో దాన్ని ప్రాక్టికల్ అప్లికేషన్ అక్కడ చేసుకొని, అలాగే they are really processing their intellect into a form of practical work. మరి అటువంటి ఒక అద్భుతమైన సినేరియోను కూడా ఇప్పుడు డిస్టర్బ్ చేద్దామని చూడటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే, Indians are becoming invincible. Indian students యొక్క ఆ ప్రావెస్ కానివ్వండి, ఇంటలెక్చువల్ పవర్ ఎలా ఉందంటే మిగతా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. దానివల్ల ఈరోజు ఇటువంటి నేపథ్యాలు ఉన్నాయి. మిగతా అనేక విషయాలు కూడా మనం డిస్టింగ్విష్డ్ ప్యానల్ ఏదైతే ఉన్నారో ఈరోజు వారి యొక్క అభిప్రాయాలు కూడా తీసుకుంటూ మనం చర్చా కార్యక్రమాన్ని కొనసాగిద్దాం.
Right, thank you very much Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఏదైతే ఉన్నదో విద్యార్థి అయినటువంటి